హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోతే, ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుచారు చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడకబెట్టిన కుక్కర్లో. ఇంకా పప్పు ఉడకబెట్టి చింతపండు రసం అయితే ఇంకా అందులో పోసేసి బెండకాయలు, వంకాయలు, ఇంకా మిగతా కూరగాయలు అయితే వేసేసిన. ఇంకా చింతపండు చింతపండు రసం అయితే పోసినాం కదా, అది పుల్లకుండా పుల్లగా ఉండకుండా దానికి సరిపడంత వాటర్ అయితే తీసుకోవాలి. పప్పు ఎక్కువనే ఉడకబెట్టిన, పప్పుచారు అంటే ఇంకా మంచిగా పోసుకొని తింటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా పప్పు అయితే పప్పుచారు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చింతపండు రసం పోసినాక వాటర్ అయితే పోయాలి, దానికి సరిపడంత పులుపుకు సరిపడంత. ఇంకా అక్కడైతే సరిపడన్ని అయితే వాటర్ అయితే పోసేసిన. తర్వాత ఇంకా స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేసిన. ఇంకా అది పొంగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అది వంగిందంటే ఆ బురక పైన బురుగు ఉంటుంది కదా, ఆ బురగ పొంగిందంటే పప్పుచారు టేస్ట్ అనేది ఉండదు. ఇంకా ఆ బురుగు పై పొంగేదాకా ఇంకా అక్కడ ఉండి కలబెట్టుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడైతే పొంగ అయితే వచ్చేసింది, ఇంకా మరుగుతూ ఉంది. మరిగేటప్పుడు ఇంకా కొద్దిగా సాంబార్ పొడి వేసేసిన తర్వాత అయితే ఇంకా పోపు అయితే పెట్టాలి. ఇవన్నీ కూరగాయలు మంచిగా అందులో ఉడికినాక తర్వాత పోపు అయితే పెట్టేయాలి. ఇంకా పప్పులోనే పప్పు ఉడికేటప్పుడు అయితే మన అదేంటిది పసుపు పసుపు వేస్తే పసుపు ఆయిల్ వేసేస్తే మంచిగా ఉడుకుతుంది. పప్పు కూడా ఎల్లో కలర్లో మంచిగా పచ్చగా మంచిగా ఉంటుంది. మరి ఇంకా నేను పోపే పెట్టలే, పప్పు చూడండి ఎంత పచ్చగా మన బురగ లెక్క వస్తుందో మంచిగా. ఇంకా అక్కడైతే మంచిగా మరుగుతూ ఉంది. ఇంకా దాన్ని కొద్దిసేపు ఒక ఇరవై పది నిమిషాలు అట్లా మరగనిస్తే ఆ చింతపండు రసం అనేది అందులో మరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు దినుసులు వేసి పోపు అయితే పెట్టేసుకుంటే పప్పు చారు రెడీ. పప్పు చారు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా అందులోకి అయితే అప్పడాలు అయితే అప్పడాలు అయితే ఎంపుకోవాలన్నమాట. ఇంకా సాం పప్పుచారులకు అప్ప ఇంకా పప్పుచారు అయితే నైట్ నైటే చేసిన, నేను మార్నింగ్ నైటే చేసిన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇప్పుడు మార్నింగ్ వేసేసిన బట్టలు వాషింగ్ మిషన్ అయితే ఫైవ్కి అలాగ వేసిన, సిక్స్కి సిక్స్ ఫైవ్ థర్టీకి ఏమి వేసిన, సిక్స్ థర్టీకి ఏమో అయిపోయింది. ఇంకా అన్నీ తీసేసి ఇంకా ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే బయట అయితే వెదర్ కూల్గా ఉంది, చల్ల చల్లగా మంచిగా అప్పుడే చూ మంచిగా వెదరు మంచిగా ఉందన్నమాట, చల్ల చల్లగా. ఇంకా అక్కడైతే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ వేస్తే తొందర ఆరిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ వేసేసినాం అన్నమాట వాషింగ్ మిషన్ అయితే బట్టలు.
ఇంకా అన్నీ అయితే పెద్ద పెద్ద అయితే గ్రిల్స్ మీద ఆరేసిన. తర్వాత ఇంకా చిన్న చిన్నవి అన్నీ ఇంకా అటు ఆరేసిన అనమాట. ఇంకా అవే ఆరిపోతాయి, డ్రై అయ్యి వస్తాయి కాబట్టి మధ్యాహ్నం వరకు ఒక రెండింటి వరకు అయితే అవే ఆరిపోతాయి అనమాట. ఇంకే రెండు మిగిలినాయి అనమాట, అవి రెండిపోయినాయి. ఇంకే రెండు మిగిలితే ఇంకే రెండు కూడా ఇటు సైడ్ అయితే వేసేసిన. పెద్ద పెద్ద అన్నీ ఇటు వేసిన అనమాట. ఇంకా మార్నింగ్ బట్టలు మార్నింగ్ పిండేసినాం అనుకోండి పెద్ద పని అయిపోతుంది. అంటే వాషింగ్ మిషన్ కానీ తొందరగా ఆరిపోతాయి కదా, మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ పడుతుందో అర్థం కావట్లేదు. ఇంకా అక్కడైతే బట్టల పని అయితే అయిపోయింది, బట్టలు కూడా ఆరే ఆరేయడం కూడా అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయిపోయినాక తర్వాత పాలైతే పెట్టేసిన. టోనీ టోనీ లేచిండు, స్వీటీ లేవ్వలేదు ఇంకా, సండే కదా. ఇంకా టోనీని అయితే ఇంకా అడుగుతా ఉన్నాను, టోనీ పాలు వేయాలా మొహ బ్రష్ చేసినావని. ఆ పొయ్యి అన్నాడు. వానికైతే పాలు తీసి పక్కకు పెట్టేసిన. తర్వాత మళ్ళీ సాయంత్రం తాగుతాడు. సాయంత్రం కోసం కూడా వేరే గిన్నెలో తీసుకొని పక్కకైతే పెట్టేసి, వేరే గిన్నెలో అయితే తీయాలి, ఇంకా తీయలేదు. ఇంకా వేరే గిన్నెలో ఆ పాలు తీసి తర్వాత వాని కోసం మళ్ళీ వాని కోసం పాలు తీసి తర్వాత చాపత్త వేసుకొని ఒకటి ఇలా చేసేసి ఇంకా టీ పెట్టుకుంటే మాకు కూడా చాయ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టోనీ కోసం అయితే వేరే గిన్నెలో మళ్ళీ సాయంత్రం తాగుతాడు కదా, సాయంత్రానికి కొన్ని పాలు అయితే తీస్తూ ఉంటాను. ఇంకా గిన్నెలో ఆ చిన్న గిన్నెలో అయితే పోసేసిన పాలు, ఇంకా అందులో టీ పౌడర్ వేసుకుంటే చాయ్ రెడీ అయిపోతుంది. చాయ్ అయితే రెడీ అయిపోతుంది. ఆ చాపత్తా కవరు చింపిన అస్సలు చినగట్లేదు అన్నమాట. సౌండ్ వస్తుంది, స్కీస్ అని సౌండ్ వస్తుంది అని చెప్తా. ఇంకా సౌండ్ అయితే వస్తూ ఉంది, సౌండ్ వస్తుందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే ఇక అట్లా చినగట్లేదు అని చెప్పేసి మళ్ళీ పండ్లతోనే కట్ చేసిన నోరుతోని. ఇంకా అది కట్ చేసి అందులో బాక్స్లో అయితే పోసేసిన టీ పౌడర్ అయితే. ఇంకా టీ పౌడర్ అందులో పోసినాక తర్వాత టీ పౌడర్ వేసుకున్న ఒక ఇలాచి అయితే ఇలాచి కూడా వేసేసిన అనమాట. ఇంకా వేసేసి చాయ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కప్పులలో పోసుకొని మంచిగా వేడివేడిగా తాగితే చాయ్ అయితే అయిపోతుంది. ఇంకా డే మన మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలి మళ్ళీ. ఇంకా చాయ్ అయితే పోసుకొని తాగేయాలి.
ఫ్యాన్ ఆఫ్ చేయి, ఫ్యాన్ ఆఫ్ చేయి సిటీ. ఇంకా చాయ్ అయితే తాగేసినాం అన్నమాట. చాయ్ అయితే తాగేసినాం. తర్వాత ఇంకా లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. నైట్ చేసిన సాంబార్ అయితే ఉన్నది, ఇంకా రైస్ పెట్టేయాలి, ఇంకేదో ఒక కర్రీ అయితే వండాలి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ వీడియో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.